Hi friends, welcome back to Mounika MCA vlogs. ఈరోజు మనం ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి గురించి తెలుసుకుందామండి. ద్వారకా తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలోని జనగణన పట్టణం. దీనినే చిన్న తిరుపతి అని పిలుస్తారు. ఇక్కడ ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వలన ఇది ప్రముఖ పర్యాటక ప్రదేశంగా పేరు పొందింది. స్వయంభుగా వెలిసిన ఆ వెంకటేశ్వర స్వామిని చీమల పుట్ట నుండి వెలికి తీసిన ద్వారకా అనే ముని పేరు మీదుగా ఈ ప్రదేశానికి ద్వారకా తిరుమల అనే పేరు వచ్చింది. సుదర్శన క్షేత్రం అయిన ద్వారకా తిరుమల చిన్న తిరుపతిగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ద్వారకుడు ఉత్తరాభిముఖుడై తపస్సు చేశాడట. కావున ఆ మునికి ప్రత్యక్షమైన స్వామి దక్షిణాభిముఖుడై ఉన్నాడు. మూల విరాటు దక్షిణముఖంగా ఉండడం ఇక్కడ అరుదుగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ విశేషం ఏమిటంటే, పెద్ద తిరుపతిలో మనం మొక్కిన మొక్కులు అక్కడి దాకా వెళ్ళి తీర్చుకోలేని వారు ఇక్కడికి వచ్చి చిన్న తిరుపతిలో ఆ మొక్కును తీర్చుకున్నా అదే ఫలితం ఉంటుంది. కానీ మనం చిన్న తిరుపతిలో తీర్చుకోవడానికి మొక్కిన మొక్కును చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలని స్థానికంగా భక్తుల నమ్మకం. ఒకే విమాన శిఖరం కింద రెండు విగ్రహాలు ఉండడం కూడా ఇక్కడి విశేషం. ఇందులో ఒక విగ్రహం సంపూర్ణమైనది, మరొకటి స్వామివారి పైభాగం వరకే కనిపించు అర్ధ విగ్రహం. అంతేకాకుండా ద్వారకా తిరుమల లోపల గర్భగుడిలో ఎర్రచీమలు ఉండడం వల్ల వెంకటేశ్వర స్వామికి అభిషేకం జరగదు. విగ్రహం కింద నీరు పోసినప్పుడల్లా ఈ చీమలు విగ్రహం కింద ఉన్న చీమల పుట్ట లాంటి నిర్మాణం నుండి బయటకు వస్తాయి. ఎందుకంటే విగ్రహం యొక్క దిగువ సగం చీమల పుట్టలో ఉంటుంది. అందుకని చీమలకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి పూజారులు ఆ ఆచారాన్ని నిర్వహించడం మానేస్తారు. మరియు లోహ వస్తువులను ఆలయంలోకి తీసుకువచ్చినప్పుడు చీమలు కూడా బయటపడతాయని చెబుతారు. చిన్న తిరుపతిలో ద్వారకుడు అను బ్రాహ్మణుడు, అతని భార్య సునంద జీవితాంతం తిరుపతి వెళ్ళి ప్రతి ఏటా వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారట. ఆయనకు ముసలితనంలో ఆలయానికి అంత దూరం రావడం కష్టం కావడంతో ఆ స్వామివారే ఇక్కడకు వచ్చి వెలిశారని, ఆ ద్వారకుడి పేరు మీదుగా ఈ ప్రాంతానికి ద్వారకా తిరుమల అని పేరు వచ్చిందని మరో విధంగా కూడా స్థానికులు భావిస్తున్నారు.
అంతేకాకుండా చెట్లు కొట్టి కట్టెలమ్ముకోవడం, దారుకము వృత్తముగా కలవారు దారువులు ఎక్కువగా ఉండడంతో మెట్ట ప్రాంతానికి ద్వారం వంటిది కావడంతో ద్వారకా తిరుమల అయిందని మరొక వాదన కూడా ఉంది. అందుకని తిరుమలను పెద్ద తిరుపతిగా వ్యవహరిస్తూ ఆ క్రమంలోనే దీనిని చిన్న తిరుపతిగా వ్యవహరిస్తారు. ప్రస్తుతం ఉన్న గుడిని విమానము, మండపము, గోపురము, ప్రాకారాలను నూజివీడు జమీందారు అయిన ధర్మ అప్పారావు గారు కట్టించారు. బంగారు ఆభరణాలు, వెండి వాహనాలు రాణి చిన్నమ్మరావు సమర్పించారు. అంతేకాకుండా స్థల పురాణం ప్రకారం ఈ ఆలయ మూలాలు ద్వారకా మహర్షి కాలం నాటివి. ఆయన తీవ్ర తపస్సు తర్వాత శ్రీ వెంకటేశ్వరుని స్వయంభువ విగ్రహాన్ని కనుగొన్నాడు. ద్వారకా మహర్షి తపస్సు చాలా తీవ్రంగా ఉండటం వలన అతని చుట్టూ ఒక పెద్ద చీమల పుట్ట ఏర్పడింది. అందులోనే శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిశాడు. ఈ ఆలయం ఏటా దాదాపు 50 లక్షల మంది భక్తులను ఆకర్షిస్తుంది. పవిత్రమైన రోజులలో రోజువారీ యాత్రికుల సంఖ్య 40,000 వరకు ఉంటుంది. ఇక్కడ కొత్త అన్నప్రసాద సముదాయంతో సహా మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం లక్ష్యంగా కొనసాగుతున్న అభివృద్ధి ప్రాజెక్టులు ఉన్నాయి. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.